వేములవాడ పట్టణంలోని మహానందీశ్వర్ మినీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కరాటే పోటీ పరీక్షల్లో సుమారు 120 మంది విద్యార్థిని విద్యార్థులు వివిధ స్థాయి బెల్టులను సాధించినట్లు ఒకినావా సంస్థల చీఫ్ ఎగ్జామినర్ అబ్దుల్ మన్నన్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్ మాట్లాడుతూ ఆడపిల్లలకు ఆత్మరక్షణ, ఆత్మస్థైర్యం, క్రమశిక్షణ, శారీరక దారుఢ్యం ఎంతైనా అవసరమని సూచించారు. ఈ యుద్ధ విద్య యొక్క ప్రాముఖ్యతను వివరించారు. అనంతరం ఆయన విద్యార్థిని విద్యార్థులకు కరాటే బెల్ట్లను, సర్టిఫికెట్ను అందజేశారు. విద్యార్థినులు ప్రదర్శించిన కరాటే విన్యాసాలు ఆహుతుల్ని ఆకట్టుకున్నట్లు చీఫ్ ఎగ్జామినర్ అబ్దుల్ మన్నన్ తెలిపారు. నూతనంగా మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఎన్నికైన బింగి మహేష్, బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన రజనీకాంత్ కు కరాటే స్పోర్ట్స్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంకేపల్లి ఎంపీటీసీ బుర్రలహరి శేఖర్, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్, కాంగ్రెస్ నాయకులు పీర్ మహమ్మద్, సీనియర్ కరాటే మాస్టర్లు ఆర్ విజయ్, రజనీకాంత్, దండకుల తిరుపతి, లోలోపు రాజు, దండుకుల దేవరాజు విద్యార్థులతో పాటు విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Rishitha, yellow belt. K Ram Pavan, yellow belt. Yellow belt. A.
నిర్వహించడం జరిగింది. అంటే మాకు ఎప్పుడైనా కూడా కరాటే అనగానే కొద్ది దీనికి కూడా కరాటే మార్షల్ ఆర్ట్స్కు తల్లిదండ్రుల ఆదరణ ఉంది. దాన్ని కూడా కొందరు స్పాన్సర్స్ ముందుకు వస్తేనే మేము ఏదైనా చేయగలుగుతాం. వాస్తవానికైతే మార్షల్ ఆర్ట్స్ మేము ఎప్పుడైనా కూడా ఆకాశ పిల్లలకు, విద్యార్థులకు ఒక రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో చేయాలనే మా తపన. మార్షల్ ఆర్ట్స్ నేను ఎప్పుడైనా దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను. నేను ఎక్కువ డబ్బు ఆశించను. కొందరు పిల్లలు జనరల్ క్లాస్కి వచ్చినా కూడా ఫ్రీ చెప్తాను నా సోషల్ యాక్టివిటీస్. వాస్తవానికైతే నాకు గతం ఒక 20 సంవత్సరాల నుంచి ప్రైవేట్ స్కూల్స్ కూడా సహకరిస్తున్నారు. మొన్న రీసెంట్లీ కూడా టోర్నమెంట్ జరిగినప్పటి నుంచి ఇక్కడ నుంచి 400 మంది స్టూడెంట్స్ కొట్లాడారు VEMULAWADA ఈ డివిజన్ నుంచి. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఇప్పుడు దీనికి కూడా ఎప్పుడైనా కూడా మాకు ఒక 4-5 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ టోర్నమెంట్ పెడుతుంటే ఎల్లప్పుడూ మాకు.
పొజిషన్కి వచ్చినాం. సో మీకు చెప్పేది ఏంటంటే, రేపు మీరు అక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది రేపు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, అర్థమైందా? ఇంకేదైనా ఉన్నత స్థితికి వెళ్ళచ్చు. సో దాన్ని అన్నీ ఇక్కడ చెప్పబోయే అంటే ఇక్కడే అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ మీకు అపోనెంట్గా కూర్చుంటున్నా స్టేజ్ మీద. దానికి కారణం మా గురుగారి దగ్గర మేము చేసుకున్న క్రమశిక్షణ, ఇక్కడ వేదిక మీద ఉన్న అప్పుడు మాకు చెప్పిన పెద్దలు వాళ్ళ మాటలు మేము విని మేము కూడా ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎదగాలనే ఒక ఉద్దేశం ఉంటుంది. సో దానివల్లనే మేము.
ఆ విశ్వాసం పెంచుకోవాలని, మనోధైర్యంగా ఉండాలని అలా తల్లిదండ్రులకు సుధా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంత మంచిగా పిల్లల్ని తోలినందుకు, వాళ్ళు కరాటే నేర్పడానికి నేను పొద్దున మొన్న 6 గంటలకే స్టార్ట్ చేసి ఎంత కష్టపడుతున్నారో అందరికీ తెలుసు. మనం డబ్బులు ఇవ్వడం కాదు, మనం ముఖ్యంగా వాళ్ళు నేర్చుకోవడం, నేర్పించడం సుధా చాలా గొప్పతనం. అయితే ఇంతమందికి ఇలా మన VEMULAWADAలో మొత్తం మన్ననంటేనే మన కరాటే మాస్టర్ అని అందరికీ పిల్లలకి తెలుసు. వాళ్ళు కూడా belt, red belt, black belt ఇవన్నీ తీసుకుంటున్నారంటే వాళ్ళకి ఇప్పటికీ నేను ఏ 5 సార్లు 10 సార్లు ఇచ్చినాను. ఇంకా పిల్లలు, కొత్త పిల్లల్ని తల్లిదండ్రులు ఈ తోలిచ్చి నేర్పించాలి, కరాటే నేర్పిస్తారో నేర్పించాలని పిల్లలకు ఎక్కువైన ఆత్మవిశ్వాసం, మనోధైర్యం ఉంటుంది. రేపు ఎక్కడికైనా నైట్ కానీ రాత్రి కానీ పగలు కానీ ఎక్కడికైనా ఈ కరాటే నేర్చుకుంటే వాళ్ళకు ధైర్యంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా పిల్లలు ఏంటంటే బాగా మంచి బాగా హుషారుగా ఉంటున్నారు అంటే కరాటేతోనే వాళ్ళ విశ్వం బాగా అదవుతుందని వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంకా స్కూల్లో, ఈ ప్రైవేట్ స్కూల్లో నుంచి ఇంకా పిల్లల్ని కరాటేకి తోలిచ్చి ఆ పిల్లలకు ఇవన్నీ నేర్పించాలని మనకు సుధా వారిని కోరుతున్నాను.